హలో అండి, మీకు తెలుగు English, తెలుగు English, తెలుగు అక్షరాలు ఇంగ్లీష్లో ఎలా పలకాలో చెప్తాను చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. తెలుగు English రెండు వస్తాయి ఈ వీడియో చూస్తే మీకు. ఆ తెలుగులో ఆ, ఇంగ్లీషు ఏ. ఇంగ్లీష్లో తెలుగులో ఆకి ఇంగ్లీష్లో ఏ వస్తుందన్నమాట. ఆ దీర్ఘం ఉంది కదా, రెండు ఏలు వస్తాయి. ఏ ఏ ఏ ఏ ఆ. ఈ ఈ అంటే ఒక ఈ, ఈ అంటే రెండు ఈలు వస్తాయి. ఈ ఈ ఈ. ఉ వి యు, తెలుగు ఊ, ఇంగ్లీష్లో వి యు ఉ. ఇది వి యు ఉ, తెలుగు వు, వి యు ఉ, ఇంగ్లీష్లో వి యు ఉ అని వస్తుందన్నమాట. ఊ అంటే ఊ అలా పలుకుతారు. ఊ వి ఓ ఓ ఊ ఊ వి ఓ ఓ ఊ. రు రు పలకాలంటే ఆర్యు రు, ఇంగ్లీష్లో ఆర్యు రు, రూకి ఆర్యు రు అంటారు. రు రాకు దీర్ఘంస్తే రు అంటే ఆర్ ఓ ఓ రు, ఆర్ ఓ ఓ రు. ఏ ఏ అంటే వైఈ ఏ అవుతుంది. ఏ అని పలకాలంటే వైఈ ఏ, ఏ వైఈ ఏ అంటే వైఈ వైఈఈ డబుల్ ఈ అనమాట. రెండు ఈలు ఉంటే డబల్యూఈ డబల్ ఈ, ఏ వైఈఈ. I ఐకి I. I ఇది తెలుగు ఐ, ఇది ఇంగ్లీష్ I. ఇలాగైనా అనొచ్చు, లేకపోతే I October I. ఓ ఓకి ఎలా పలుకుతారంటే వి వి ఓ ఉ ఓ ఓ అంటే వి ఓ ఓ ఓ.
V O V O ఓ. ఓ అంటే వి ఓ ఓ ఓ. ఇది తెలుగు ఓ, ఇది ఇంగ్లీష్ ఓ. ఔ ఏ ఓ డబ్ల్యూ ఔ. ఏ ఔ తెలుగు ఔ, ఇంగ్లీష్లో పలకాలంటే ఏ ఓ డబ్ల్యూ ఔ. అం ఏ ఎం అం. ఏ తెలుగు అం, ఇంగ్లీష్ ఏఎం అం అని పలకాలి. అహా అంటే ఏహెచ్ఏ ఆహా. ఏ హెచ్ఏ ఏ అమ్ అంటే ఏఎంఎం ఏఎం అమ్ అని వస్తుంది. అమ్ అమ్ అంటే ఏఎం అమ్. అహ అంటే ఏహెచ్ఏ అహ. ఇది ఇవన్నీ ఇంగ్లీషు, ఇవన్నీ ఇంగ్లీషు, ఇవన్నీ ఇంగ్లీషు, ఇవి తెలుగు. ఇవి ఇంగ్లీషు, ఇవన్నీ ఇంగ్లీషు, ఇవి తెలుగు. ఇవన్నీ ఇంగ్లీషు, ఇవి తెలుగు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. తెలుగు English ఒకేసారి నేర్చుకోవచ్చు. రాని వాళ్ళైతే తెలుగు నేర్చుకోవచ్చు, తెలుగు వచ్చిన వాళ్ళు ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు, ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు తెలుగు నేర్చుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయండి ప్లీజ్. Like and subscribe.